భారతదేశం అన్ని మతాల వారికి, అన్ని పండుగలకు పుట్టిన భూమి. ఈ దేశంలో ముఖ్యంగా శ్రీరామనవమి, శ్రీకృష్ణ అష్టమి, గురునానక్ జయంతి, ఈద్ ఈ మిలాద్, బక్రీద్, రంజాన్, క్రిస్మస్ ఇలా అన్ని మతాల వారు స్వేచ్ఛగా జరుపుకునే స్వతంత్రం మనకు కలిగించిన రాజ్యాంగపు హక్కు. ఈరోజు ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలై వసల్లం జన్మదినం సందర్భంగా మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు. అల్లా యొక్క దీవెనలు మీ జీవితంలో ప్రవేశించి ఆనందాన్ని తెస్తుంది. ఈరోజు మహమ్మద్ ప్రవక్త జన్మదినంగా ప్రముఖ ఇస్లామిక్ ఉత్సవాలు ఇండియాలో, పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక మరియు ప్రపంచమంతా జరుపుకుంటారు. ముస్లింలకు పెద్ద రోజు Milad_Un -Nabi ఆచరిస్తారు. లైట్లతో అలంకరించి ప్రత్యేక ఆహారాల తయారు చేసుకొని ఒకరికి ఒకరు పలకరించుకొని శుభాకాంక్షలు తెలుపుతూ, గ్రీటింగ్స్ పంపుతూ వారి యొక్క ప్రేమాభిమానాల్ని ఒకరికొకరు పంచుకునే రోజు.